ఏంటయ్యా రావు, చెప్పు.
పంట వేయడానికి రెండు లక్షలు అడిగాను కదా సార్.
అడిగా గుర్తుందిలే కానీ కొంచెం డబ్బులు టైట్ ఉందయ్యా, రెండు మూడు నెలలాగా చూద్దాం. వెళ్ళు.
ఏంటి రావు తమ్ముడు అలా ఉన్నావేంటి?
వర్షాలు పడుతున్నాయి కదా, పంటకు పెట్టుబడి కోసం రెండు లక్షలు అప్పు తీసుకుందాం లేనన్నా.
మరేమైంది, పని అయిందా?
ఏమవడం అన్నా, ముందు ఇస్తాను ఇస్తాను తిప్పించుకొని ఇప్పుడు డబ్బులు లేవంటున్నాడన్నా.
అదేంటి, నీకు రెండు ఎకరాల పొలం కూడా ఉంది, నీకిస్తే డబ్బులు ఎక్కడ పోతారా? నమస్తే భయ్యా. అయితే నేను తెస్తాను చూడు ఆడి దగ్గర డబ్బులు. మస్తాన్ గారు ఐదు నిమిషాలు ఇచ్చేస్తాను, ఆ చైన్ ఉంగరాలు ఒకసారి ఇవ్వండి. ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడు. నమస్తే ప్రదీప్ గారు.
నమస్తే సార్, కూర్చోండి సార్.
మొన్న కన్నప్ప మూవీ మనమే డిస్ట్రిబ్యూట్ చేసాం విజయవాడ. ఇప్పుడు మన తమ్ముడు మూవీ ఉంది కదా, అది విజయవాడ డిస్ట్రిబ్యూషన్ మనమే తీసుకుంటున్నాం. ఒక త్రీ ల్యాక్స్ అవసరం మనకి.
త్రీ ల్యాక్స్ కాకపోతే టెన్ ల్యాక్స్ తీసుకోండి సార్, మీరు ఎక్కడ పోతారు?
ఇవ్వరా మూడు లక్షలు ఇచ్చాడు. ఈ ఉంగరాలు చూసి, ఈ చైన్ చూసి, ఇవి రెండు లక్షలే. నీ పంట చేతికి వచ్చాక మళ్ళీ తీసుకొచ్చి నాకు అప్పచెప్పు. చూసావా సమాజం ఎలా ఉందో? వీటికున్న విలువ మనిషికి లేదు. పది మందికి అన్నం పెట్టే అన్నదాతను నమ్మటం మానేసి పై పై షోయింగులు చూపించే పనికిమాలిన వాళ్ళనే నమ్ముతుంది ఈ సమాజం.